Welcome to TopTeluguNews. నంద్యాలలో 43వ తెలుగుదేశం ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించిన మంత్రి ఎన్ఎండి ఫరూక్. నంద్యాల పట్టణంలోని రాష్ట్ర న్యాయ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాజ్ థియేటర్ నుండి శ్రీనివాస్ సెంటర్ మీదుగా ఎన్టీఆర్ కాంప్లెక్స్ లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్దకు రాష్ట్ర న్యాయ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ పాదయాత్రగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్లి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రజల పార్టీ అని, 43 సంవత్సరాలుగా ప్రజా సంక్షేమాలే లక్ష్యంగా ప్రజల కోసమే పనిచేసే పార్టీగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు ఆశయాలను సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుగుదేశం, తెలుగుదేశం, ఎన్టీఆర్ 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 తెలుగుదేశం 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 ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్
అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, జిందాబాద్, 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 అమర్ హై, అమర్ హై, అమర్ హై.
ముడి కట్టేది
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం,
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ అన్న నందమూరి తారక రామారావు, జోహార్ అన్న నందమూరి తారక రామారావు. సాధిస్తాం, సాధిస్తాం రామారావు గారి ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం రామారావు గారి ఆశయాలను. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఎందుకంటే ఇవి పైకి పంపించేటన్నా ఎన్టీఆర్ ఉండాలంటారు.
తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పశ్చిమ నియోజకవర్గంలో మరి సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే అందరి సమక్షంలో ఈరోజు ఈ పండుగ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ఓకేనా? ఓకేనా? Okay okay.
2019లో పార్టీ ఓడిపోగానే ఈ రాక్షస పాలనని తట్టుకోలేక చాలామంది పార్టీకి దూరంగా ఉన్నా సరే చంద్రబాబు నాయుడు గారి కుటుంబం నలుగురు నాలుగు దిక్కుల తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ మార్గాల్లో పయనించి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని వాళ్ళు చేసినటువంటి త్యాగం ఏదైతే ఉందో దాని ప్రతిఫలంగానే 2024లో కూటమి అధికారంలోకి వచ్చింది.
కిందకనే బాబు. ఓకే. అన్న ఓకేనా? విజయవంతనా? విజయవాడ విజయవంతనా మాట్లాడుతున్నాను. లైఫ్ ఓకే. ఆడియో ఓకేగా?
తెలుగుదేశం పార్టీ అనేది ఒక ప్రాంతీయ పార్టీ కాదు, ఇది ఒక జాతీయ పార్టీ. ఎందుకు జాతీయ పార్టీ అన్నానంటే పైన ఏదైతే ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వాలు తెలుగుదేశం పార్టీ మద్దతుతో నడుపుతున్న సందర్భాలు అనేక సార్లు ఉన్నాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ అనుకుంటే అది వారి తెలివి తక్కువ తనం. అలాగే చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తికి భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో కూడా ఆయనకి మంచి ఇమేజ్ ఉంది. ఇవన్నీ కాకుండా 2082వ సంవత్సరం ఏదైతే ఉందో అప్పటికి పార్టీ పుట్టి 100 సంవత్సరాలైంది. ఆ పండక్కి కూడా రెడీగా ఉన్నాడు ఒక నాయకుడు. ఆ నాయకుడు దేవాన్ని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి చరిష్మాతోనే తెలుగుదేశం పార్టీ ఉంది. అలాగే లోకేష్ బాబు కూడా పాదయాత్ర చేసి పార్టీని నాయకత్వాన్ని నడపగలిగాడు. కాబట్టి ఇది వారసత్వ పార్టీ అనుకుంటే అది కరెక్ట్ కాదు. చరిష్మా గల నాయకుడు పార్టీని నడపడానికి ఉండాలి. ఆ చరిష్మా నారావారి కుటుంబంలో ఉంది, ఆ జీన్స్ నారావారి కుటుంబంలో ఉన్నాయి. కాబట్టి 2082వ సంవత్సరంలో మాత్రం 100 రోజుల పండుగ దేవాంశ నాయకత్వంలోనే ఉంటుంది. ఇదేవి వాళ్ళ కుటుంబాన్ని పొగిడి పదవులు సంపాదిద్దాం అనేది మాత్రం కాదు. ఎందుకంటే ఇప్పుడు వచ్చే పదవులు ఏం లేవు. ఆ వచ్చే పదవులు ఎమ్మెల్సీలు మొన్నే అయిపోయాయి. మేము తెలుగుదేశం పార్టీకి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి అంకితభావంతో పనిచేస్తాం కాబట్టి ఆ కుటుంబం మీద ఉన్నటువంటి ప్రజల ఆదరాభిమానాలు ఎలా ఉంటాయో తెలియచెప్పడానికి 2082వ సంవత్సరంలో దేవాంశ సారథ్యంలో 100 రోజుల పండుగ ఘనంగా ఆ రోజు రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా తెలుగువారు ఎక్కడున్నా సరే ఈ పండుగ జరుగుతుందని తెలియజేస్తుంది.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి 43 సంవత్సరాలు పూర్తయింది. 44వ సంవత్సరంలో అడుగుపెట్టడం జరిగింది. మేమంతా అప్పుడు చాలా చిన్న వయసులో ఉన్నాము. ఎన్టీ రామారావు గారు కీర్తిశేష అన్నయ్య నందమూరి తారక రామారావు పార్టీ ఏర్పాటు చేసినప్పుడు మేమందరం మున్సిపల్ కౌన్సిలర్గా ఉండేవారు. ఆ రోజు నేను వైస్ చైర్మన్ ఉన్నా. నాకు సహచరులుగా ఉండే కౌన్సిలర్లు మిత్రులు ఇప్పుడు ఉండే వాళ్ళు చూస్తే మిద్దె హుసేన్ ఒకడు ఉన్నాడు, కర్ణం ఇస్మాయిల్, నజీరు, ముద్ది హుసేని, గోపాలు, రాజ్ కుమార్, చాలామంది సభ్యులు ఉన్నారు. అందరు కూడా పోయినారు. అందరూ కూడా మేమందరము 13-14 మంది తెలుగుదేశం పార్టీ దగ్గర ఉన్నాము. ఆ రోజు మేము బివి రెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్నారు, ఐతిమారెడ్డి గారు కూడా సభ్యులుగా ఉన్నారు. అందరూ కలిసి మా కాన్సుల్ దగ్గరకు వచ్చి మీరందరూ తెలుగుదేశంలో రావాలనుకున్నప్పుడు మేమందరం కూడా తెలుగుదేశం పార్టీలో చేరి ఆ రోజు నుంచి ఏప్రిల్ మాసంలో మన ఎన్టీ రామారావు గారు పిలిచినప్పుడు ఆ రోజు కూడా ఢిల్లీ రామకృష్ణ స్టూడియోలో పోయి కార్యక్రమాలు కూడా పాల్గొనడం జరిగింది. మళ్ళీ ఆ బి మోహన్ రెడ్డి గారు దీనికి బ్యాక్గ్రౌండ్ మొత్తం ఆయన కీర్తిశేషులు అయిపోయినారు. జగన్నాథ్ రెడ్డి తండ్రి, ఆయన మేజర్గా కీలక పాత్ర వహించిన వ్యక్తి, ఎన్టీ రామారావుకి సన్నిహితంగా ఉండే వ్యక్తి మహానుభావుడు బివి మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు వారికి ఎంత సన్నిహిత్యము సాహిత్యం అనేదో అది మాకు తెలుసు. మోహన్ రెడ్డి గారికి ఎన్టీ రామారావు గారు మోహన్ రెడ్డి లేనిది భోంచేసేవారు కాదు. మోహన్ రెడ్డి ఎక్కడ ఉన్నా సరే మోహన్ రెడ్డి పిలిపించి, రెడ్డి గారు ఎక్కడ మోహన్ రెడ్డి గారిని పిలవండి అనేవారు. మధ్యాహ్నం కానీ రాత్రి కానీ మోహన్ రెడ్డి తోడుంటేనే భోంచేసేవారు. అటువంటి మోహన్ రెడ్డి కూడా చాలా ఎనలేని సేవలు చేశారు. మరి ఈ పార్టీకి మరి ఈరోజు 43 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 44 సంవత్సరంలో మరి అధికారంలో ఉన్నాం. ఎన్నో ఇప్పుడు ఈ పార్టీని మరి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఉంది. మరి దాదాపుగా వారు జనరల్ సెక్రటరీగా ఉంటూ మరి ఎటువంటి వినూత్నమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. మండల ఎన్నికలకు ముందు అందరూ కూడా శిక్షణా తరగతులు ఏర్పాటు చేసి ఎవరైతే మాట్లాడలేని వారు ఉన్నారో కౌన్సిల్గా కానీ సభ్యులుగా జెడ్పీటీసీ సభ్యులు కొత్తగా వచ్చి జెడ్పీటీసీ సభ్యులుగా ఎంపీటీసీ సభ్యులుగా అందరికీ తీర్చిదిద్ది మహానందిలో మన శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు నంద్యాల పార్లమెంటుకి సంబంధించిన వారంతా ఇక్కడికి రావడం, ఇక్కడ మహానందిలో ఉండి 2 రోజులు ప్రతి నియోజకవర్గం ఉండి 2 రోజులు ఇక్కడే ఉండి ఈ కార్యక్రమాలు జయప్రదం చేసడం జరిగింది. దానికి సమన్వయకర్త, దాన్ని స్థాపించిన వాడు చంద్రబాబు నాయుడు గారు. వారు తీర్చిదిద్దిన ఈ రోజు అంతా వారి మొక్కై చేస్తే ఈ రోజంతా మానైపోయినాం. మరి వారి నాయకత్వంలో పార్టీ చూస్తూ ఉన్నారు. గతంలో కానీ నేను 95 నుంచి కూడా మరి అంటున్నాను, చంద్రబాబు గారు మరి నేను ఉన్నాను డిప్యూటీ స్పీకర్గా, మన మంత్రిగా, మళ్ళా మంత్రిగా. అధికారం తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడంతా, అధికారంలో ఉన్నప్పుడంతా నేను కూడా అధికారంలో ఉండడం జరిగింది. అది నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎవరికి దొరకని అవకాశం నా ఒక్కరికే దక్కింది అనుకుంటున్నాను.
నమస్కారం.
కాస్త కూస్త ఆయన పాత్రలు కూడా దీంట్లో ప్రధాన పాత్రలు. ఆయన పాత్ర మధ్యలో ఏమైందంటే ఆయన పార్లమెంట్ పోవడం జరిగింది. ఆయన పార్లమెంట్ పోవడం వల్ల ఇక్కడ మంత్రి కావడానికి ఆయనకి అవకాశం రాలే ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా మనం ఇఫ్తార్ దావత్లో కూడా చెప్పడం జరిగింది. గత అప్పుడు కూడా ఇప్పుడు కూడా ఫరూక్ ఉన్నాడు, అప్పుడు కూడా ఆ రోజు కూడా ఫరూక్ ఉన్నాడు అని చెప్పి. మరి ఆ రకంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం బ్రహ్మాండంగా చేయడం జరిగింది. ఈరోజు మైనార్టీ సంక్షేమాన్ని గురించి ఇప్పుడు ప్రస్తుతం ఉండదు కాబట్టి చాలా అన్ని కార్యక్రమాలు కూడా పాల్పంచుకోవడానికి అవకాశం, అభివృద్ధి చేయడానికి కార్యక్రమం ఉన్నాయి. ఈరోజు అన్నీ చూస్తూ ఉన్నారు. ఈరోజు జరిగే అభివృద్ధి కూడా గతంలో 5 సంవత్సరాలకు అభివృద్ధి కార్యక్రమం జరిగినాయి. నిన్న ఎవరు చెప్పారు విజయవాడలో బైకాట్ చేయాలని చెప్పి, బైకాట్ చేసినారు. ఎంతమంది వచ్చారు, వేల మంది వచ్చారు, తిండి సరిపోలేదు. కానీ ఇష్యూ ప్రభుత్వంతో మనం ప్రేజీగా పోవాలా, ప్రోకిగా పోకూడదు. ప్రభుత్వంతో ఏదైనా సాధించుకోవాలంటే ప్రభుత్వాన్ని అడగాల. మనం ప్రభుత్వం మీద వ్యతిరేకత పోరాడతామంటే ప్రభుత్వం అందరి కోసం ప్రభుత్వం ఉండేది, ఒకరి కోసం కాదు కదా. అంటే ప్రభుత్వం గతంలో ఇదే వక్ఫ్ బోర్డు డిస్కషన్ వచ్చేప్పుడు పార్లమెంట్లో ఆ రోజే బిల్ పాస్ అయ్యేది. నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి, సార్ ఇది జేపీసీ పంపుతాం, మనం జేపీసీ అంటే దేశమంతా జేపీసీ అంటారు కాబట్టి మనం నేను నాయకత్వం మీరు జేపీసీ అనేది జాయింట్ పార్లమెంట్ కమిటీ పంపించాలంటే దేశమంతా ఒప్పుకుంటుందని చెప్పి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు జేపీసీకి పంపమంటే దేశమంతా జేపీసీకి పంపుతారు. JPC joint parliament committee, joint పార్లమెంట్లో జరిగింది. దానికి ఎవరు కారకుడు? ఆ రోజు పాలిట్ బ్యూరో మీటింగ్ ఉంటే పాలిట్ బ్యూరో మీటింగ్లో నేను మాట్లాడి అక్కడ మన ఎంపీల కింద ఆదేశాలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, మీరు మన పార్టీ తరఫున జేపీసీకి చెప్పండి. ఈరోజు జేపీసీకి పోయింది కాబట్టి జేపీసీ పోయిన అందరి అభిప్రాయం తీసుకున్నారు. మేము జేపీసీ తరఫున మనం కర్నూలు హైదరాబాద్లో ఏర్పాటు చేస్తే ఆంధ్ర రాష్ట్రం నుంచి పోయి కూడా మనం విన్నపం మేము చేసాం, పంపులో కొంచెం మార్పు చేర్పులు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇంటర్ఫేర్ కాదు, ఏ దాంట్లో కావాలో ఏ దాంట్లో కాకూడదని చెప్పి మేము కూడా కొన్ని విషయాలు తెలియజేయడం జరిగింది మా పార్టీ తరఫున. మేము పోయినాము, మా కార్యకర్తలు పోయినారు, మా మనుషులు పోయినారు, మా శాసనసభ్యులు పోయినారంటే మన పార్టీ తరఫున పోయినారు కదా. కాబట్టి వాళ్ళు కూడా సజెషన్స్ ఇచ్చినారు. ఆ అమెండ్మెంట్ కూడా తీసుకురావడం జరుగుతుంది. దాన్ని కూడా తీసుకుని చర్చ జరగలేదు, బిల్లు పార్లమెంట్కి రాలేదు, వాళ్ళు లేదు సోలేదు కొడుకు పోరు సోమరి అంటూ దాని గురించి దాన్ని పెద్ద రాద్ధాంతం చేసిన అవసరం లేదు. కాబట్టి జేపీసీ పంపితే జేపీసీలో ఉండేది, జేపీసీ రిపోర్ట్ కూడా పార్లమెంట్లో పెట్టడం జరిగింది. అది డిస్కషన్ జరుగుతూ ఉంది. దాని గురించి అంత డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. దాని గురించి మేము చెప్పాం. నేను అదే చెప్పా, దేశంలో ఎవరు కాదు, మీరు చెప్తేనే సార్ ఏది, మీరు చెప్తేనే నిలబెడితేనే నిలబడుతుంది, కాబట్టి మీరు చెప్పండి సార్ మేము దయచేసి అంటే ముఖ్యమంత్రి గారు చెప్పారు. అప్పుడే నేను అప్పటికప్పుడే మరి నేను వివరణ చేశాము ఆయనకు, ఇందుకోసం ఆపాలి సార్ అంటే ఆయన ఇమీడియట్ ఫోన్ చేయడం, మన జాయింట్ పార్లమెంట్ కమిటీకి పంపిస్తారు.
అది చంద్రబాబు నాయుడు అంటే. ఆ రకంగా ఆయన కూడా మనసులో ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం మనది కూడా నడవాలా, మన ప్రభుత్వానికి కూడా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, మేము కూడా కేంద్ర ప్రభుత్వంతో నిధులు తెచ్చుకోవాలా, మా సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ చేయాలి కదా. ఎవరి కోసం నిధులు తెచ్చుకునేది? మన రాష్ట్ర అభివృద్ధి కోసమే కదా, మన రాష్ట్ర అభివృద్ధి చెందాలి కదా. మన అన్ని దాదాపు కొన్ని లక్షల కోట్లు అప్పు చేసిపోయిన తర్వాత ఈఎంఐ కట్టాలంటే డబ్బులు ఏడ ఉన్నాయి, వడ్డీ ఏడ నుంచి తేవాలా? చంద్రబాబు నాయుడు గారు జీవితంలో ఎప్పుడన్నా పాపం సుఖపడినారు చంద్రబాబు నాయుడు ప్రజల కోసం సేవ చేయడం జరిగింది, ఏదో అభివృద్ధి కార్యక్రమం, సంక్షేమ కార్యక్రమాలు. కాబట్టి ఈరోజు అభివృద్ధి చెందాలంటే ఈరోజు పోలవరం నుంచి బనకచర్ల కలపాలనుకుంటున్నారు. మన బనకచర్ల పోలవరం కలిపితే శాశ్వతంగా మనకు నీటి ఎద్దడే ఉండదు రాష్ట్రంలో అని చెప్పి ఒక ఆలోచన ఉంది. దానికి లక్షల కోట్లు రావాలి, ఎట్లా సేకరించాలా? మనం కేంద్ర ప్రభుత్వం అనువుగా ఉంటాయి కదా. కాబట్టి మార్పులు వస్తూ ఉంటాయి, రాజకీయాలు చేస్తుంటాయి. నిన్నగాక మనం చూసే బీజేపీ పార్టీ వాళ్ళు కూడా దాదాపు 35 లక్షల మందికి రంజాన్ కిట్ ఇస్తున్నారు చెప్పి రంజాన్ తోఫా. మన రంజాన్ తోఫా అనే పేరు ఎవరు పెట్టారు? చంద్రబాబు కదా, గతంలో మీకు అందరూ తెలుసు. రంజాన్ తోఫా, క్రిస్మస్ తోఫా, సంక్రాంతి తోఫా అని మళ్ళీ వారు 35 లక్షల మందికి ఇస్తారంటే వాళ్ళు కూడా మార్పు వస్తూ ఉంది. కాబట్టి మేము దాన్ని ఒకదాని గురించి మనం ప్రోవోక్ చేయకూడదు. ఎప్పుడు మనం ప్లీజింగ్గా ప్రభుత్వాన్ని కన్విన్స్ చేసి ఇది చేస్తే ఇట్లా వస్తే చేస్తే ఇట్లా వస్తే చెప్పి మనం ఏదైనా సాధన ఉంటే సాధించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలుసా. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు కూడా నంద్యాల ఉన్నాయి. మొన్న అనుకున్నాం, ఒక పద్మావతి నగర్ రోడ్ జరుగుతూ ఉంది, మళ్ళీ లింక్ రోడ్డు కూడా అది ఆల్రెడీగా వెంకట.